మన ప్రభు ఎంత కనికర పూర్ణుడు కదా సంగమా. మనం లూకా సువార్త 19వ అధ్యాయం చదివితే సన్నివేశం కనిపిస్తుంది. యెరికో పట్టణం మీదుగా యెరూషలేము వెళ్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేక జన సమూహముల మధ్య వెళ్తున్నప్పుడు ఆ యెరికో పట్టణంలో సుంకపు గుత్తదారుడైన జక్కయ్య గారు యేసు ప్రభు వారిని చూడాలని ఆశపడ్డాడు. ఆశపడి ఆయన పొట్టివారైనందున చూడలేకపోయాడు కదా, మనకందరికి తెలిసిన విషయమే. కానీ మేడి చెట్టు ఎక్కి ప్రభువుని చూడాలనే ఆసక్తితో ఆయన సుంకపు గుత్తదారుడని మర్చిపోయి కూడా మేడి చెట్టు ఎక్కి ప్రభువుని చూడాలన్నప్పుడు ప్రభు సరాసరి జక్కయ్య దగ్గరకు వచ్చి, జక్కయ్య కిందికి దిగు అని పేరు పెట్టి పిలిచినప్పుడు ఆ జక్కయ్య మనసు ఎంత సంతోషించుంటే సంగమా. ఆయన పేరు పెట్టి పిలవడమే కాదు, జక్కయ్య కిందికి దిగు, ఈరోజు నీ ఇంట్లో నివాసం ఉండాలన్నప్పుడు సంగమ మన దేవుడు ఎంత కనికర పూర్ణుడంటే చూడాలనుకున్న జక్కయ్య వారి ఇంటిలోనికి వెళ్ళాడు సంగమ. హల్లెలూయా. ఈ ఉదయకాలం నువ్వు ఎవరైనా ఉండొచ్చు, నువ్వు ఏ పరిస్థితులైనా ఉండొచ్చు, నువ్వు ఎవరన్నా కావచ్చు, కానీ ప్రభువుని తెలుసుకోవాలన్న ఆశ నీకున్నప్పుడు ప్రభు నీ హృదయంలోకి వచ్చేస్తాడు. హల్లెలూయా. జక్కయ్య కేవలం చూడాలని ఆశపడిన జక్కయ్యని తన ఇంటిలోకి వెళ్ళినప్పుడు జక్కయ్య మనసు, ఆయన ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఇంటిలో అడుగు పెట్టాడో అప్పుడే తన హృదయం మార్చబడుతుంది సంగమా. ఆయన అన్యాయంగా నా ఆస్తులో సగం బీదలకు ఇస్తున్నాను, అన్యాయంగా ఎవరి దగ్గర నేను వసూలు చేసింటే వారికి తిరిగి ఇస్తున్నాను, తన హృదయం మార్చబడి అన్నీ అప్పటికప్పుడే తీసి ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్న వారందరికీ పంచినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ పరిశుద్ధత, నీతి ఆ చుట్టూ ఆవరిస్తుంది సంగమా. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు నా ప్రభువుకే కలుగునుగాక. ఆమేన్.